ఇల్లంతకుంట మండల కేంద్రంలో మాల మహానాడు ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శి మాదాసు మొగిలి మాట్లాడుతూ 30 సంవత్సరాల క్రితం ఎస్సీ వర్గీకరణ కోసం కృషి చేసిన మందకృష్ణ మాదిగకు తాము ఎప్పుడూ వ్యతిరేకం కాదన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణలో భాగంగా క్రిమీలేయర్ వ్యవస్థను ఎస్సీలపై మోపుతున్నారని, దీనిపై మాలమాదిగ కులస్తులు ఇద్దరు కలిసి పోరాటం చేయవలసిన అవసరం ఉందన్నారు. ఇటీవలే హైదరాబాద్లో జరిగిన సభ కూడా మాలలకు సంబంధించింది కాకుండా భవిష్యత్ తరాల వర్గీకరణకు ఉపయోగపడే విధంగా క్రిమీలేయర్ వ్యవస్థ గురించి మాట్లాడడం జరిగిందన్నారు. కొంతమంది మాదిగ కులస్తులు మాలల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడం జరుగుతుందన్నారు. తామందరం కూడా ఒకే సామాజిక వర్గానికి చెందిన వారమని ఒకరిపై ఒకరు మాట్లాడడం సరైన పద్ధతి కాదు అని పేర్కొన్నారు. ఎస్సీ వర్గీకరణ పేరిట మాలల మాదిగల మధ్య ప్రభుత్వాలు చిచ్చుపెట్టి భవిష్యత్తులో వాటిని తొలగించే ప్రయత్నం చేస్తున్నాయన్నారు. మందకృష్ణ మాదిగ చేస్తున్న పోరాటానికి తాము ఎప్పుడూ అండగా ఉంటామని, 2011లో చేసిన కులాలను ఆధారంగా కాకుండా ప్రస్తుతం చేసిన కులగణన ఆధారంగా రిజర్వేషన్లు కేటాయించాలన్నారు. ఈ కార్యక్రమంలో జమ్మికుంట మున్సిపల్ మాజీ చైర్మన్ శీలం శ్రీనివాస్, జిల్లా కార్యదర్శి చిరంజీవి, కనుమల్ల రామకృష్ణ, తాడెం దిలీప్, దారా రవీందర్, ప్రవీణ్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
30 సంవత్సరాల క్రితం ఎస్సీ వర్గీకరణలో భాగంగా పోరాటం మొదలుపెట్టిన మంద కృష్ణ మాదిగ గారు ఏనాడు కూడా వ్యతిరేకించలేదు, వ్యతిరేకించబోము కూడా. కానీ ఎస్సీ వర్గీకరణలో భాగంగా క్రిమిలేయర్ వ్యవస్థను ఎస్సీలపై మోపుతున్నారు. ఆ క్రిమిలేయర్ వ్యవస్థ వల్ల రాబో ముందు తరాలకు ఎస్సీ రిజర్వేషన్ని కంప్లీటు తీసివేసే ప్రయత్నాలు చేస్తున్నాయి. చట్టంలో మార్పులు తీసుకొచ్చి ఎస్సీ రిజర్వేషన్ను ఎత్తివేయాలనే ప్రయత్నం చేస్తున్నారు. కానీ దానికి మేము క్రిమిలేయర్ వ్యవస్థ గురించి మాట్లాడవలసింది పోయి మాదిగ సోదరులు మాపై అవాకులు చెవాకులు మాట్లాడుతున్నారు. అది సరైన పద్ధతి కాదు. ఈ పద్ధతిని మార్చుకొని 2011 లెక్క జనాభా ప్రతిపాదికన చేసిన ఎస్సీ రిజర్వేషన్ కాకుండా ఇప్పుడు చేసే కులగణన చేసే ఎస్సీ జనాభా ప్రతిపాదికన ఇప్పుడున్న జనాభా ప్రతిపాదికన రిజర్వేషన్ శాతాన్ని పెంచి వర్గీకరణను చేస్తే మేము దానికి ఎలాంటిగా అడ్డుపోదలుచుకోలేదు. కానీ డిసెంబర్ 1లో జరిగిన మాల మహానాడు సింహగర్జన మాదిగలపైయే పోరాటం చేసినని మాదిగ సోదరులు అనుకుంటున్నారు. కానీ మేము ఆ సింహగర్జన పెట్టింది మాదిగ సోదరుల కొరకు, మాల సోదరుల కొరకు కాదు. క్రిమిలేయర్ వ్యవస్థను బంద్ చేయాలనే దానిపై ఆ సింహగర్జనను పెట్టడం జరిగింది. ఆ క్రిమిలేయర్ వ్యవస్థ గురించి మాట్లాడకుండా వర్గీకరణకు మేము వ్యతిరేకంగా ఉంటున్నామని చెప్పి మాట్లాడుతున్నారు సోదరులు, మా తోటి సోదరులు. కానీ అది వ్యవస్థ కరెక్ట్ కాదు. మేము మాట్లాడింది క్రిమిలేయర్ వ్యవస్థ. ఆ క్రిమిలేయర్ వ్యవస్థ కొరకే మీరు కూడా దాని గురించి పూర్తి తెలుసుకొని క్రిమిలేయర్ వ్యవస్థను రద్దుపరిచేంత వరకు ఇద్దరం కలిసి పోరాడదాము. దానికి మేము ఎప్పుడూ మీతో పాటు మేము కూడా ఉంటాము. ఆ వ్యవస్థను ముందు తెలుసుకోండి. ఆ క్రిమిలేయర్ వ్యవస్థ వద్దని రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ మనము వారిని ఎదిరించవలసిన అవకాశం ఉన్నది. ఆ ఎదిరించి క్రిమిలేయర్ వ్యవస్థను రద్దుపరిచేంత వరకు ఎస్సీ వర్గీకరణ చేయొద్దని మనం పోరాడవలసిన సమయం ఆసన్నమైంది కనుక మాదిగ సోదరులు గమనించి అందరూ మాకు ఈ వ్యవస్థ కొరకే పోరాటం చేద్దామని, రాబో తరాలకు ఉద్యోగ అవకాశాలు లేకుండా చేసే వ్యవస్థను రూపుమార్చే వరకు మనం అందరం కలిసి పోరాడదామని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. కానీ మాపై దుష్ప్రచారం చేయడం మానుకోండి. మేము ఎలాంటిగా కూడా గత 30 సంవత్సరాల నుంచి ఏనాడు కూడా మిమ్మల్ని దూషించలేదు, ఇప్పుడు కూడా దూషించదలుచుకోలేదు. కానీ ఉన్న జనాభా ప్రతిపాదికన రిజర్వేషన్ను పెంచి ఏబిసిడి వర్గీకరణ చేయాలని మనం కేంద్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ ఒక మెమోరాండం ఇచ్చి డిమాండ్ చేస్తాం. దానికి కుల వ్యవస్థను, కులగణన వ్యవస్థ ప్రకారం రిజర్వేషన్ పెంచే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు డిమాండ్ చేసే విధంగా మీరు మాతో పాటు వస్తే డిమాండ్ చేసి మన వర్గీకరణ చేసుకుందాము. కానీ రిజర్వేషన్ శాతాన్ని పెంచే విధంగా అందరం కలిసికట్టుగా పోరాడదామని మీ అందరినీ కోరుకుంటున్నాం. జై మాల, జై భీమ్, జై భీమ్.
జై జై మాల, జై భీమ్, జై భీమ్.